మెడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవ రెడ్డి ఆధ్వర్యంలో చలో వరంగల్ భారీ బాహుబలి సభకి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు తరలి ఇక ఆరు ఇరవై హామీలు కాంగ్రెస్ వైఫల్యాలను ప్రజలకు మరింత అర్థమయ్యేలా కేసీఆర్ నాయకత్వంలో వరంగల్ సభకి బోడుప్పల్ నుంచి జనం భారీగా తరలి వెళ్ళనున్నారని ఉదయం తొమ్మిది గంటలకి ఐదు వందల మందితో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి బిఆర్ఎస్ శ్రేణులు తరలి వెళ్ళనున్నారు సభను విజయవంతం చేయాలని బోడుపల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంచివరెడ్డి కోరారు స్వచ్ఛందంగా వాళ్ళంతా వెళ్తూ ఉన్నారు మేమంతా కూడా ఒక అరవై పార్లర్లో మల్లికార్జున టెంపుల్ వీరానగర్ మల్లికార్జున టెంపుల్ నుండి మరి వీరయ్యనగర్ చివరస్తా అంబేద్కర్ స్టార్చ్ అంబేద్కర్ స్టార్చ్లో మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి మరి కూలదండలు లేచి మరి అక్కడ అన్నపూర్ణ కార్యంలో ఒక ఒక జెండా బీఆర్ఎస్ పార్టీ వీరే నగర్ ఒక బీఆర్ఎస్ పార్టీ జెండా అదేవిధంగా అంబేద్కర్ చివరస్తులో ఒకటి బీఆర్ఎస్ జెండా అదేవిధంగా పార్టీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ జెండా పెద్ద ఎత్తున మరి ఒక ఆరు వందల మంది తోటి ర్యాలీగా వచ్చి ఆడికి వెళ్ళి ఎన్టీఆర్ బొమ్మ మీదుగా అక్కడ బయలుదేరడం ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ ప్రారంభమై పదకొండు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరే కార్యక్రమాన్ని మేము నిర్ణయించుకున్నాం ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మహిళా శ్రేణులు బీఆర్ఎస్ పార్టీ మాజీ డిప్యూటీ మేయర్ గారు కానీ మాజీ కార్పొరేటర్లు బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకులు రాళ్ళంతా వచ్చి ఇక్కడ అక్కడ పాల్గొనే వాళ్ళకందరికీ తిలకాలు దిద్ది ఇచ్చి మరి పార్టీ నాయకులను కార్యకర్తలను మీటింగ్కు పంపించే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేస్తారు కాబట్టి నిజంగా ప్రజలు కూడా ఈ కార్యక్రమం రావాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం మరి మనకు అందరి కనుక ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఉంది ఈరోజు యువకులు నిరుద్యోగులు ఏ విధంగా బాధపడుతూ ఉన్నారు ఈ రోజులు రైతు భరోసా ఇంతకుముందు కేసు వెళ్ళినప్పుడు రైతు బంధు ఉండే ఒక గుంట గుంట భూమున్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు దినాల లోపల మూడు రోజులలో ఐదు లక్షలు వస్తుంటాయి ఈరోజు నాలుగు వందల యాభై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు వందలాది మంది రైతులు చనిపోయారు వారి రైతు బీమా లేదు రైతు భరోసేయలే రెండు లక్షల రుణమాఫీ చేయలే ఒడ్డు కొనడం లేదు నెల ఐదు రోజులే ఒక్కొక్క రైతు ఒడ్డు కొని కళ్ళలో ఈ రోజు కొనలే ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు మరింత అర్థమయ్యే విధంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో బహిరంగ సభ జరగబోతూ ఉన్నది ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున ఓడుపల్ శ్రేణులు కూడా రావాలని చెప్పి గత వారం రోజుల నుంచి మా బీఆర్ఎస్ పరిశీలనలు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు మరి ఈరోజు చివరికి వచ్చింది కాబట్టి నేను జరగబోయే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి విజయవంతం చేయవలసిందిగా బోర్డు పట్టణ ప్రజలను మేచల్ నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను రైతులకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేక రైతు భరోసా కానీ రైతు బీమా కానీ రెండు లక్షల రుణమాఫీ కానీ మరి సన్న ఒట్ల కొనుగోలు ఐదు వందల బోనస్ కానీ మరి అన్ని రకాల బోనస్ కానీ మరి వరి ధాన్యాల కొనుగోలు కానీ అన్నిటి మీద వైఫల్యం చెంది ఈ రోజు ప్రజల నట్టి నడ్డిగించడమే కాదు రైతులను బజార్ పడేసిన ఈ ప్రభుత్వాన్ని కేసీఆర్ పాల్గొనే బహిరంగ సభలో రైతులు యువకులు విద్యార్థులు మహిళలు కర్షకులు కార్మికులు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు అందులో భాగంగానే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మరి బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బిఆర్ఎస్ పార్టీ నాయకులు బిఆర్ఎస్ పార్టీ యువకులు మూడు వందల యాభై మంది మరి స్వచ్ఛందంగా రేపు సొంతంగా మరి మేమంతా కూడా ఓన్లీ బిఆర్ఎస్ పార్టీ కార్యకర్త నాయకులను రేపు పాల్గొంటా ఉన్నాం ఇచ్చిన మేము ఇచ్చినామని చెప్పుకున్నాడు కానీ ఏది ఇచ్చేది లేదు ఎందుకంటే లక్ష్మికి తులం బంగారం అన్నారు ఇప్పటిదాకా వాళ్ళకైనా తులం బంగారం ఇచ్చినా ఇప్పటిదాకా ఏది లేదు అన్ని ఇచ్చినామని టీవీలలో చెప్పుకుంటారు కాంగ్రెస్ కానీ అది చేసే దగా మోసము అంత దగ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఉన్నోళ్ళు అట్లా చేస్తున్నారు ఎందుకంటే మన కేసీఆర్ కేటీఆర్ సార్గెట్ అంతా మనం చేసింది పదేళ్ళు మనిషికి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ కానీ ఇప్పటిదాకా ఒక షేన్ అని ఒక మడి ఎండలేదు ఇప్పటిదాకా పదిహేను మన కేసీఆర్ నడిపినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక ఎకరం కూడా వాడలేదు ఏ అంతా రైతులు ఏడుస్తురు కర్రు కట్టేసి మేపుతురు అలా శీల ఎందుకంటే మనము మళ్ళా మన టీఆర్ఎస్ తెప్పించుకొని మనం మళ్ళా ముందుకు తాగాలని కోరుకుంటూ జై తెలంగాణ జై కేసీఆర్ అందరికీ నమస్కారం ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఈ రేపటికి రేపు రేపు మీటింగ్ వరంగల్ మీటింగ్లో పెద్ద ఎత్తున ఈ సభకు అందరూ బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరు కావాలని అలాగే ఇక్కడ ఉన్న బోరుపల్ మల్కాజ్గిరి మేడ్చల్ అంతా అందరూ పెద్ద ఎత్తున ఈ పార్టీ మీటింగ్ కు అందరూ హాజరు కావాలని ఈ పోరుపల్ నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు అందరి పేరు పేరున అందరికీ అవకాశం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పులువగానే విచ్చేసినందుకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ రేపు జరగబోయే చెల వరంగల్ బహిరంగ సభకు గోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున గౌరవ కేసీఆర్ గారు కేటీఆర్ గారి ఆదేశానుసారం గౌరవ మాజీ మంత్రి వారిలో స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో అలాగే గోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవ్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో గోడుపల్ మున్సిపల్ కార్పొరేషన్ భారీ ఎత్తున ఈ వరంగల్ సభకు విజయవంతం చేయనీకి గోడుపల్ నుంచి ప్రతి డివిజన్ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలివస్తున్నారు వారందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ రేపు ఉదయం తొమ్మిదిన్నరకు డంపింగ్ యార్డ్ నుంచి మన బంగారు మల్లికార్జున టెంపుల్ మల్లికార్జున స్వామి టెంపుల్ నుంచి గోడుప్పల్ ఎక్స్ రోడ్ వరకు ర్యాలీ ఉంటుంది ఆ ర్యాలీలో ప్రతి బిఆర్ఎస్ నాయకుడు కాంగ్రెస్కు దగా పడ్డ ప్రతి ఒక్క సామాన్య ప్రజలు అందరూ రేపు సభను విజయవంతం చేయనికి వారు వారికి తోచిన విధంగా వారు సహకరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు జరగబోయే సభను అందరూ కలిసి మీ ద్వారా వారందరికీ ప్రతి ఇంటికి చేరవేయాల్సిందిగా పత్రికా విలేకరులు ప్రింట్ మీడియా సోదరులను కోరుకుంటూ ఈ సభను దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం జై తెలంగాణ జై కేసీఆర్